లక్ష కోట్లిచ్చిన 2024లో మేష రాశి వారికి పట్టే అదృష్టాన్ని ఆపటం ఎవ్వరి తరం కూడా కాదు. అనుకున్న ఆ రెండు కోరికలు తీరడం ఖాయం. మరి మేషరాశి వారికి పట్టే అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు అంటే మరి ఆ అదృష్టం ఎలా ఉండబోతోంది? వారి జీవితంలో మార్పులు ఎలా రాబోతున్నాయి? 2024లో మేషరాశి జాతకుల దశ తిరగబోతోంది. లక్ష కోట్లిచ్చినా సరే ఈ కొత్త సంవత్సరంలో మేషరాశి వారికి పట్టే అదృష్టాన్ని ఆపడం అనేది ఎవ్వరి తరం కూడా కాదు. మీరనుకున్న కోరికలు తీరడం ఖాయం. మరి 2024 మేషరాశి వ్యక్తులకు ఎలా ఉంటుంది? మీ జాతక ప్రకారం ఏ విధంగా మీకు అదృష్టం పట్టబోతోంది? మీరనుకున్న ఆ రెండు కోరికలు ఎలా తీరుతాయి అనే విషయాలు జ్యోతిష్యులు ఏం చెప్తున్నారో మనం ఇప్పుడు చూసేద్దాం. మరి వీడియోలోకి వెళ్లే ముందు మీకు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ ఇంకా ఎంకరేజింగ్ గా ఉంటుంది. మేష రాశి. ఈ రాశి వారి అధిపతి కుజుడు. అశ్విని నక్షత్ర 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్ర 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్ర 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఈ మేషరాశి వారికి 2024 రాశిఫల ప్రకారం మేషరాశిని పాలించే గ్రహమైన కుజుడు సంవత్సర స్టార్టింగ్లో మేషరాశిలో 9వ ఇంట్లో పాలకుడు సూర్యుడితో కలిసి ధనుసు రాశిలో ఉంటాడు. ఇది దూర ప్రయాణాలకు అవకాశాలను సృష్టిస్తుంది. మీ గౌరవం పెరుగుతుంది. దీనివల్ల సమాజంలో మంచి స్థానం పొందుతారు. ఇది కాకుండా మీరు మతపరమైన విషయాలలో బిజీగా ఉంటారు. వ్యాపారంలో మంచి పురోగతికి అవకాశాలు ఉన్నాయి. గతంలో ఉన్న అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్యం మెరుగుపడుతుంది. కెరియర్ జీవితంలో కొన్ని మార్పుల్ని కూడా ఈ యొక్క మేషరాశి వారు చూస్తారు. 10వ ఇంటికి అధిపతి అయిన శని 11వ ఇంట్లో ఉండడం వల్ల మీ కెరియర్లో స్థిరత్వం అంటే స్టెబిలిటీ అనేది ఉంటుంది. కెరియర్లో చాలా అవకాశాలు పొందుతారు. మీరు చేసే పనుల్లో హార్డ్ వర్క్ చేసి నిబద్ధతతో చేసి విజయాలు సాధిస్తారు. దాని ద్వారా డబ్బు సమకూర్చుకోగలుగుతారు. ఇలా 2024లో మేషరాశి వారికి విపరీతమైన అదృష్టం పడుతుంది. మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా తీరడంతో పాటుగా గ్రహాల బలం అనేది మీకు అనుకూలంగా ఉండడం వల్ల ఈ కొత్త సంవత్సరంలో ఈ రాశి వ్యక్తులు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. వృత్తి ఉద్యోగాల్లో గొప్ప విజయాన్ని అందుకుంటారు. ఉద్యోగంలో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, కానీ వాటిని మీరు మీకున్న తెలివితేటలతో చాలా ఈజీగా సాల్వ్ చేసుకుంటారు. వృత్తి జీవితాన్ని సాఫీగా సాగించుకోవడానికి మీకొచ్చే ప్రతి సమస్యను కూడా మీకు మీరుగా పరిష్కరించుకునే ప్రయత్నం చేసి వృత్తి జీవితం బావుండే విధంగా మీరు ప్లాన్ చేసుకుంటారు.
ఆ ప్రకారంగానే ప్రణాళికలు వేసుకుని ముందుకు వెళ్తారు. ఇక ఈ మేషరాశి వ్యాపారంలో కొత్త శిఖరాలను సాధించే అవకాశం ఉంటుంది. డబ్బు మరియు లాభ పరిస్థితులు హెచ్చుతగ్గులతో నిండి ఉంటాయి. అనవసరపు ఖర్చులు ఎదుర్కోవాల్సి రావడం మేషరాశి వారికి, ముఖ్యంగా విద్యార్థులకు కొత్త సంవత్సరంలో వారి తెలివితేటలు వేగంగా వృద్ధి చెందటం, దీనివల్ల చదువుల్లో మంచి విజయం సాధించటం జరుగుతుంది. వ్యాపారస్తులు వారి యొక్క వ్యాపార విస్తరణ కోసం కొత్త కొత్త ఆలోచనలు చేస్తారు. దీనికి వారి ఇంట్లో ఉన్నటువంటి విద్యార్థుల సహాయాన్ని కూడా తీసుకుంటారు. వీరు చేసే ఆలోచనలకు విద్యార్థులు వారి యొక్క తెలివితేటల్ని కూడా ఉపయోగించి మంచి మంచి సలహాలు ఇస్తూ ఉంటారు. అంటే మన పిల్లల్ని మనం చదివిస్తాం, ఒక్కొక్కసారి బిజినెస్ మేనేజ్మెంట్ లాంటివి తో వాళ్ళ ద్వారా వచ్చేటటువంటి కొత్త కొత్త ఐడియాస్ కూడా ఈ యొక్క మేషరాశి వ్యాపార జాతకులకి బాగా కలిసొస్తుందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఈ యొక్క మేషరాశి వారికి అనేకానేక విధాలుగా కలిసి రావటం అనేది జరగబోతోంది. ఇక ఆ తర్వాత చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క మేషరాశి వారి యొక్క విద్యార్థులు మంచి విద్యార్థిగా మారటానికి ఈ మేషరాశి వారి యొక్క గురువులు వీరికి బాగా సహాయం చేస్తారని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా 2024 సంవత్సరంలో మేషరాశి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఈ టైంలో మీ జీవితం సంతృప్తి, ఆనందంతో నిండి ఉంటుంది. అదే సమయంలో చూసుకున్నట్లయితే కనుక వ్యాపారంలో అభివృద్ధి అవకాశాలు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. మీరు మీ కుటుంబం యొక్క గౌరవం, ప్రతిష్టను పెంపొందించడంతో పాటుగా ఆదాయంలో పెరుగుదలని చూస్తారు. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే కనుక ఉద్యోగంలో పదోన్నతి పొందే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. మేషరాశి జాతకులకు ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేసే ఛాన్స్ ఎక్కువగా ఉంది. కుటుంబ సభ్యులు మీకు పూర్తి సహకారాన్ని అందిస్తారు. ఈ సంవత్సర ప్రారంభంలో మేషరాశి వారికి వారి కుటుంబ జీవితంలో సామరస్యం ఉంటుంది. కానీ సంవత్సరం చివరి నెలల్లో తల్లిదండ్రుల ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. వివాహ సంబంధాలలో సంవత్సరం ప్రారంభం బాగుంటుంది. కొన్ని వేడుకల్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. అవివాహితులు ఈ సంవత్సరం వివాహం చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. బృహస్పతి సంవత్సర ప్రారంభంలో మీ మొదటి ఇంట్లో ఉండడం ద్వారా మీ ప్రేమ, వైవాహిక జీవితం, వృత్తి, ఉద్యోగ, వ్యాపారం అన్నీ బాగుంటాయని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా మే 1న బృహస్పతి మేషం యొక్క రెండవ ఇంట్లోకి వెళ్తుంది. ఇది ఆర్థిక వృద్ధికి అవకాశాలను సృష్టిస్తుందని చెప్పుకోవచ్చు. కుటుంబ జీవితం కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురయ్యే అవకాశం ఉంది. మీరు చేస్తున్న పనిలో మీ జీవిత భాగస్వామి మీకు సపోర్ట్ చేస్తారు. వారి నుంచి మీరు మంచి సపోర్ట్ని పొందుతారు. కుటుంబ సభ్యులు కోరుకున్న పనులు పూర్తి చేసేందుకు సహకరిస్తారు. కాబట్టి నూతన సంవత్సరం మీ కుటుంబానికి చాలా అనుకూలంగా ఉంటుంది. సంవత్సర ప్రారంభంలో మీరు రాజయోగం వంటి ఫలితాలు పొందబోతున్నారు. కాబట్టి ఓపెన్ హార్ట్తో అవకాశాలను అందిపుచ్చుకోండి. ఈ సమయంలో మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీకు బాగా కలిసొస్తుంది. మీ దశ తిరుగుతుంది. అమ్మ మీపై కరుణించి కాసుల వర్షాన్ని కురిపిస్తుంది. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం వెతుక్కుంటూ వస్తుంది. ఇలా మేషరాశి వారికి పట్టే అదృష్టాన్ని ఆపటం ఎవ్వరి తరం కూడా కాదు. ఆ రేంజ్లో మీ అదృష్టం అనేది ఉంటుంది. మిమ్మల్ని అదృష్టం వరించటంతో మీరు మాత్రమే కాదు, మీ చుట్టూ ఉన్న వ్యక్తులు కూడా సంతోషంగా ఉంటారు. ఇక రాహువు ఈ మాసమంతా కూడా మేషరాశి 12వ ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా ఖర్చులు స్థిరంగా ఉంటాయి. ఈ కొత్త సంవత్సరం 2024లో మేషరాశి ప్రేమికుల జీవితాల్లో హెచ్చుతగ్గులు కూడా ఉంటాయి. శని మీ ప్రేమను పరీక్షిస్తుంది. కాబట్టి మీరు మీ సంబంధంలో నిజాయితీగా ఉండాలి. ఈ సంవత్సరం ఒంటరి వారి జీవితాల్లో ప్రేమ చిగురించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. బృహస్పతి మిమ్మల్ని సమస్యల నుంచి రక్షించటం జరుగుతుంది. కానీ రాహువు, కేతువు, ఇతర గ్రహాల ప్రభావం వల్ల రక్త సంబంధిత సమస్యలు, తలనొప్పి మరియు ఇతర చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఎప్పటికప్పుడు వస్తాయి. కాబట్టి మేషరాశి వారు కాస్త జాగ్రత్తగా ఉంటే చాలు, మీ ఆరోగ్యం బాగుంటుంది. ఇకపోతే మేషరాశి వారు కష్టపడి మరియు అదృష్టం ద్వారా త్వరలోనే మీరు కోరుకున్న కోరికల మేరకు కొత్త వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ఫలితంగా వాహనాల ద్వారా సకల విధాల సుఖ సంతోషాలు, సంపదలు కలుగుతాయి. వాహనం కొనుగోలు అనుకూలమైన సమయం మే 19 నుంచి జూన్ 12 వరకు. ఈ సమయంలో కొనుగోలు చేసిన ఏదైనా వెహికల్ మీ ఆనందాన్ని, అదృష్టాన్ని మెరుగుపరుస్తుంది. ఇక మీరు అనుకున్న రెండు కోరికల్లో తీరబోయే మరో కోరిక ప్రేమ పెళ్లి. ఎవరైతే మీరు కోరుకున్న వ్యక్తిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటారో అటువంటి వ్యక్తుల కోరిక ఈ సమయంలో తీరుతుంది. మీ పెద్దల దృష్టికి మీ ప్రేమ గురించి చెప్పిన వెంటనే వారు స్టార్టింగ్లో మీ పెళ్లికి ఒప్పుకోకపోయినా ప్రస్తుత గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి పెద్దలు మీ ప్రేమ వివాహాన్ని ఒప్పుకుంటారు. వారి అండతో పెద్దల సమక్షంలో మీరు కోరుకున్న వ్యక్తిని పెళ్లాడతారు. ఇలా 2024లో మేషరాశి వారికి అదృష్టం, మీరు అనుకున్న రెండు కోరికలు కూడా తీరుతాయి. మీకు డబ్బు, పదవి, ప్రతిష్ట, ప్రేమ ప్రతిదీ అందుతుంది. ఆర్థిక పరంగా చాలా పురోగతిని సాధిస్తారు. ఉద్యోగ వ్యాపారాల్లో రోజువారీ అభివృద్ధి మిమ్మల్ని సంతోషపరుస్తుంది. జీవితంలో ఐశ్వర్యం పెరుగుతుంది. స్థిరాస్తుల నుంచి లాభం వస్తుంది. మేషరాశి గల జాతకులకి 2024 సంవత్సరం అనుకూలంగా ఉంటుంది.
జీవితంలో ఆనందం, అదృష్టం పొందుతారు. వృత్తి, వ్యాపారం, ఉద్యోగం, ఆరోగ్యం, విద్య ఆల్మోస్ట్ అన్ని రంగాల్లో బాగా రాణిస్తారు. ఇకపోతే మేషరాశి వారు వివిధ రకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలను సాధించటానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష్య పరిహారాలను ఫాలో అయితే మీకంతా శుభమే కలుగుతుంది. మేషరాశి వ్యక్తులు రోజూ హనుమాన్ చాలీస పఠించండి. మంగళవారం హనుమాన్ ఆలయాన్ని సందర్శించండి. ప్రతిరోజు దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రాన్ని పఠించటం మంచిది. నవగ్రహ దోష పరిహారాలు పాటించాలి. నవగ్రహ ఆరాధన చెయ్యాలి. శనిగ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకం చెయ్యాలి. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చెయ్యాలి. ఇలా ప్రతి శనివారం కూడా మీరు మీ పరిహారాలు పాటిస్తే లైఫ్లో ఉన్నటువంటి గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. అన్ని రంగాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. అలాగే ప్రతినిత్యం సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోవడం చాలా మంచిది. ఇకపోతే తేనెతో, చెరుకు రసంతో శివుడికి అభిషేకం చేస్తే అదృష్టం, ఐశ్వర్యం బాగా కలిసొస్తుంది. కష్టాల నుంచి మీరు రిలీఫ్ కూడా పొందుతారు. చూశారు కదా, 2024లో మేషరాశి వారికి ఎలా అదృష్టం పడుతుంది, మీకు తీరబోయే ఆ రెండు కోరికలు ఏంటి, మీరు ఎలాంటి పరిహారాలు పాటిస్తే మీకంతా మంచే జరుగుతుంది, అసలు ఓవరాల్ గా ఈ సంవత్సరం మీకు ఎలాంటి అదృష్ట ఫలితాలు తీసుకొస్తుందో ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.